సూళ్లూరుపేట నియోజకవర్గంకు కాంగ్రెస్ పార్టీ తరపున సరైన నాయకుడు లేకపోవడం శోచనీయమని దూర్దాటి మధుసూదన్ రావు అన్నారు. స్థానిక సత్యసాయి కళ్యాణ మండపంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను రెండు వేల పద్నాలుగులో ఏపీసీసీ బాధ్యతలు స్వీకరించి కాంగ్రెస్ పార్టీ తరపున సూళ్లూరుపేట నియోజకవర్గ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగిందన్నారు. దేశం గర్వించదగ్గ ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీకి సరైన నాయకుడు లేడని, ఎన్నికల సమయాలలో తలుక్కుమని మెరిసి ఎన్నికల అనంతరం కనుమరుగైపోవడం ఆ నాయకుల లక్షణమన్నారు. ఇకపై తాను ఈ ప్రాంతంలోనే ఉంటూ కాంగ్రెస్ పార్టీ శ్రేయస్సు కోసం అహర్నిశలు కృషి చేస్తానంటూ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఆదేశాల మేరకు తాను రానున్న సార్వత్రిక ఎన్నికలలో పోటీకి సిద్ధమని, పార్టీ టికెట్టు ఇచ్చినా ఇవ్వకున్నా తాను మాత్రం పార్టీ శ్రేయస్సు కొరకు పనిచేయడం ఖాయమన్నారు. ఈ కార్యక్రమంలో పీసీసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఉడతా వెంకట్రావు యాదవ్, జిల్లా మైనారిటీ అధ్యక్షులు అల్లావుద్దీన్, గాడి వెంకటయ్య, ఎస్కే నాగూర్, పెంచలయ్య, వెంకటేశ్వర్లు, అన్నమయ్య, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
జర్నలిస్ట్గా జర్నలిస్ట్ రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తున్నాను. నేను ఆది నుంచి కాంగ్రెస్ పార్టీ అంటే నాకు ప్రాణంతో సమానం. అందరూ శాసనసభ్యులుగా ఉంటే వాళ్ళ కాన్స్టిట్యున్సీ కోసం, పార్టీ కోసం పనిచేస్తారు. ఎంపీ అంటే వాళ్ళు తిరుగుతూ ఉంటారు. నేను అట్లా కాదు, కాంగ్రెస్ పార్టీ కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఆకర్షితులయ్యే విధంగా వార్తలు రాసి అవేర్నెస్ క్రియేట్ చేసినటువంటి వ్యక్తిని నేను. అది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం. అందులో భాగంగా నన్ను గుర్తించి గతంలో రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ నాకు సూళ్లూరుపేట అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యేగా టికెట్ ఇవ్వడం జరిగింది. అందులోనూ నేను ఈ కాన్స్టిట్యున్సీ వాసిని, నేను సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీ వాసిని. అప్పటి నుంచి నేను పార్టీ కోసం పనిచేస్తూ ఆ రోజు కష్టకాలంలో పార్టీ కోసం నేను రెండు వేల పద్నాలుగులో సమైక్యాంధ్ర ఉద్యమం, పార్టీ ఓటమి చెందుద్దని తెలిస్తే కూడా కష్టపడి పనిచేసి నా వంతుగా నేను ఐదు వేల ఓట్ల దాకా తెచ్చుకున్నటువంటి వ్యక్తిని నేను. కానీ అప్పటి నుంచి కూడా పార్టీ కోసం పనిచేస్తూ ఉమ్మడి జిల్లా కేంద్రమైనటువంటి నెల్లూరులో, ఇటు తిరుపతిలో, వెంకటగిరి ఈ ప్రాంతాల్లో జర్నలిస్ట్గా చేస్తూ కూడా పార్టీ బలోపేతానికి కృషి చేస్తూ ఉండేవాడిని. అలాగే రాహుల్ గాంధీ జోడో యాత్రలో కూడా పార్టిసిపేట్ చేసి పదిహేను రోజుల పాటు ఆ యాత్రలో కూడా పాల్గొన్నటువంటి వాడిని. అలాంటిది నాకేంటంటే బాధ, సొంత జిల్లా, సొంత కాన్స్టిట్యున్సీ, సరైన నాయకత్వం లేదు ఇక్కడ. థర్టీ ఫార్టీ ఇయర్స్గా ఎస్సీ అసెంబ్లీ నియోజకవర్గం చెప్పుకుంటారు కానీ ఈ రోజుకి ఈ నియోజకవర్గంలో ఒక ఎస్సీ నాయకుడు పది మందికి సహాయం చేసేవాడు. ఇతను కాంగ్రెస్ పార్టీ, నేను కాంగ్రెస్ పార్టీ, నేను కాంగ్రెస్ పార్టీ లీడర్ని, కాంగ్రెస్ పార్టీ నాయకుడిని, పార్టీ కోసం పనిచేస్తాను, అలాగే నాకు సంబంధించిన కమ్యూనిటీని డెవలప్ చేస్తాను అని చెప్తున్న నాయకుడు లేడు. అది నాకు చాలా బాధ.
నేను అలాంటి వాడిని కాను, అది ప్రతి ఒక్కరు తెలుసు. నాకంటూ ఒక ఇష్యూ టేకప్ చేస్తే అది పూర్తి అంతవరకు నేను నిద్రాహారాలు మాని పనిచేస్తాను. దానిలో కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి ఏ అవసరం వచ్చినా అందుబాటులో ఉండి పనిచేసే వ్యక్తిత్వం నాది. కాకపోతే ఇక్కడ బాధ ఏంటంటే ఈ ఎలక్షన్ కొన్న నాయకుడు ఇంకోసారి ఉండడు, ఇంకోసారి ఎలక్షన్ పోటీ చేసిన నాయకుడు మళ్ళీ ఉండడు. తిరుపతి పార్లమెంట్కి, సూళ్లూరుపేట అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. రేపు ఈ నెల పదకొండవ తారీఖు నుంచి ప్రచారం స్టార్ట్ చేస్తాను. అధిష్టానం నిర్ణయించి పార్లమెంట్కి ఇస్తే పార్లమెంట్కి పోటీ చేస్తాను, లేదు సూళ్లూరుపేట అసెంబ్లీకి ఇస్తే అసెంబ్లీకి పోటీ చేస్తాను. ఏది ఇవ్వకపోయినా పార్టీ కోసం అయితే పనిచేస్తూనే ఉంటాను. నేను సీజనల్ నాయకుడిని కాను. ఆయన టికెట్ ఇస్తే ఆయన ఎంబడి తిరగాల, ఆయన ఇవ్వకపోతే తిరగకూడదు, అలా ఏం కాదు. కాంగ్రెస్ పార్టీ ఎవరు ఎవరు సొంతం కాదు ఇది. ప్రతి ఒక్కరికి కాంగ్రెస్ పార్టీలో అన్ని హక్కులు ఉంటాయి. అందులో భాగంగా నేను పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీలో ఉండి పనిచేస్తాను. సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని అయితే నేను నాకు రాజకీయంగా భిక్ష పెట్టినటువంటి కాన్స్టిట్యున్సీ ఇది. ఈ కాన్స్టిట్యున్సీ వదిలిపెట్టి నేను పోను, పార్టీలు మారను, చివరి వరకు కాంగ్రెస్ పార్టీలో ఉంటాను.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో, అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.